అరే అదేమిటో, అసలే నీ ఒంట్లో బాగోలేదు కదా, కింద కిందకు వచ్చావు?
కాస్త పర్వాలేదండి, ఎప్పుడు పడుకుని ఉంటే ఏమి తోచటం లేదు.
సరే, నీ ఇష్టం. చూడు లక్ష్మి, చెప్పడం మర్చాను, రేఖకు పెళ్లి నిశ్చయం చేశాను. వరుడెవరో తెలుసా? రవి.
రవి అతను ఒప్పుకున్నాడా?
అతను ఒప్పుకునేదేంటి, వాళ్ళ అమ్మగారితో మాట్లాడా.
చూడండి, అన్ని విషయాల్లో నేను జోక్యం కలిగించుకుంటున్నానని కోపడకపోతే నేను విషయం చెప్తాను.
<laughs> పిచ్చిదా, కుటుంబ విషయాలు మాట్లాడుతా అంటే ఎప్పుడైనా కాదన్నా? చెప్పు.
శశిరేఖల పెళ్లిలో ఒకే ముహూర్తంలో చేయాలనుకున్నాం.
అవును,
ఆ నిర్ణయం మార్చుకోవడంతో ఇన్ని అనర్థాలు జరిగి శశి బలైపోయింది. ఇప్పుడు రవి రేఖల నిర్ణయం తెలుసుకోకుండా ఈ కార్యం తలపెడితే ఇంకెన్ని కష్ట నష్టాలు చుట్టుకుంటాయోనని.
లక్ష్మి, ప్రతి విషయాన్ని వక్రంగా ఆలోచించడం నీకు అలవాటైపోయింది.
ఎదురు దెబ్బ తగిలిన మనిషి చూసి చూసి అడుగేస్తాడండి.
అర్థం లేని ఆలోచనతో నీ మనసు పాడు చేసుకో. రేఖ నా కూతురు, నా మాట కాదందని నాకు తెలుసు. రవితో రేఖ పెళ్లి జరిగి తీరుతుంది, అర్థమైందా?
ఆగండి. బిడ్డల్ని పెంచే హక్కు తప్ప వాళ్ళ భవిష్యత్తును తుంచే హక్కు మీకు లేదు నాన్న.
రేఖ,
పెళ్లి నా సొంత విషయం. లాలించి బెదిరించి మీ ఇష్ట ప్రకారం జరిపించే హక్కు మీకు లేదంటున్నాను.
you
ఎందుకలా గొంతు చించుకుంటున్నారు?
రేఖ,
నువ్వు మాట్లాడకమ్మా. గొంతు కోస్తున్నా చిరునవ్వు నవ్వడం నీలా నాకు అలవాట్లేదు.
shut up, shut up you rascal. నన్ను ఎదిరించి పట్టడం నీకెంత ధైర్యం?
మీ తప్పులు నేరాలు ఎత్తి చూపిస్తే తప్ప మంచేదో చెడేదో తెలుసుకోలేని అవివేకంలో పడిపోతున్నారు. కనుకనే మాట్లాడుతున్నాను.
ఏమిటి మంచేదో చెడేదో నాకు తెలియదా?
ముమ్మాటికి తెలీదు. మీకు తెలిసిందల్లా వంశ గౌరవం, పరువు, ప్రతిష్ట అంతే. అవే అవే మా శశి ప్రాణాలు తీసే. నాతో కలిసి పెరిగిన అమాయకురాల్ని పొట్టను పెట్టుకున్నారు. అందుకే మీ మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నాను, తీర్చుకుంటాను.
రేఖ, నీకు పిచ్చి పట్టిందా ఏమిటే?
పట్టిందమ్మా. నిజం మాట్లాడడం నీతికి నిలబడ్డమే పిచ్చి అయితే ఆ పిచ్చి పట్టిందమ్మా. తన గుడ్లను తనే తినేసే తాచుపాము లాంటి నీ మొగుడు గొప్పతనంతో పోలిస్తే ఇది పిచ్చేనమ్మా.
ఏం కూసావే అలా అంటావా? ఇంకెప్పుడైనా మీ నాన్నగారిని అలా అంటావా? పగ తీర్చుకుంటావా? ఎవరి మీద పగ తీర్చుకుంటావే? నిన్ను ఆరో ప్రాణంలో పెంచిన నా మీద, నిన్ను అరచేతిలో నడిపించి పెంచిన మీ నాన్నగారి మీద. పాపిష్టి నాన్న, కన్న తండ్రినే నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావే, ఎంత బరి తెగించావే.
మగవాడు ఎంత అపకారం చేసినా అది నా కర్మ అని సరిపెట్టుకుని పోయి శ్రీజాతి రత్నమా, జోహారమ్మా, నీకు జోహార్. నువ్వు ప్రేమతో కొట్టిన ప్రతి దెబ్బ నాకు కోటాను కోట్ల ఆశీస్సులమ్మా, ఆశీస్సులు. నాన్న, మీకు రేఖ రేఖ మాత్రంగానే తెలుసు. రేఖలో ఉన్న పంతం, పట్టుదల ఇవన్నీ తెలియవు నాన్న మీకు. నా భవిష్యత్తును నేనే నిర్ణయించుకున్నాను. నా భర్త నేనే ఎన్నుకున్నాను. ఆయన ఎవరో చూడాలనుందా?
చూడండి, ఈయనే నా కాబోయే జీవిత భాగస్వామి మిస్టర్ మోహన్.
What? చూసావా లక్ష్మి, చూసావా? నీ కూతురు ఎన్ని మాటలు నేర్చిందో, ఎంతకు బరి తెగించిందో చూసావా? కేవలం నన్ను అవమానించాలని నేను ఇష్టపడిన మనిషిని తీసుకొచ్చి ఇతని నా మొగుడని చెప్తుంది. చూసావా? ఇది నా బిడ్డ కాదు, ఇది నా కూతురు కాదు, నా రేఖ కాదు, నా రేఖ కాదు.
నాన్న,
నాన్నటు నాన్న, ఎవరు నీకు నాన్న? మళ్ళీ నీ పాపం నోడుతున్నాను అలా పిలవద్దు. పాతికేళ్లుగా నాతో సంసారం చేస్తూ, నాతో కష్ట సుఖాలు అనుభవిస్తూ, నా కోపతాపాలు భరిస్తూ, ఒక్క మాట కూడా ఎదురు చెప్పని ఈ ఉత్తమరాలు కడుపును పుట్టిన బిడ్డవు కావు నువ్వు. వంశ గౌరవం కోసం ప్రాణాలు కూడా లెక్క చేయని మా రక్తాన్ని పంచుకుని పుట్టిన బిడ్డవు కావు నీవు.
బాబు గారు, ఈ రాక్షసి శశమ్మ తన కూతురు అని చెప్పింది అంతా అబద్ధమే.
ఏమిటి అబద్ధం?
అవునండి అయ్యా, ఇదిగోనమ్మా శిష్యమ్మ ఉంగరం. అట్ట మోగముద్రగా నిలబడతావే పాపిష్టముండా. ఇందాక నువ్వు మాతో చెప్పిందంతా అయ్యగారితో చెప్పు.
నన్ను మన్నించండి బాబుగారు. ఓ రోజు రాత్రి శశమ్మ గారు నా దగ్గరకు వచ్చి ఆ రోజు మీకు చెప్పిందంతా నన్ను చెప్పమని బ్రతిమాలి ఆ ఉంగరం నా చేతికిచ్చారు. నేను డబ్బు కాసుపడి మీతో అబద్ధం చెప్పాను. నేను కళ్యాణిని కాదు, శశమ్మ నా కూతురు కాదు. నా తప్పు కాయండి, నన్ను క్షమించండి బాబుగారు.
అవును సార్, పాపం ఏమైనా వదిలేయండి.
బాబుగారు, ఆ రోజు తమకి శాంతించమని మనవి చేశాను. ఆ కోపంలో తమరు వినిపించుకోలేదు. ఇప్పుడు చూశారా బాబు, మీ అందరి కోసం మీ బిడ్డ బలైపోయింది. ఎవ్వరి పిలుపు ఏడుపు వినిపించనంత దూర తీరాలకు వెళ్ళిపోయింది. ఇప్పటికైనా ఆవేశాన్ని తగ్గించుకోండి బాబు.
విన్నావా లక్ష్మి, కన్నవాళ్ల కోసం బలైపోయిన ఒక దేవత కథ విన్నావా? కేవలం తన తోబుట్టుగా పెరిగిన పుణ్యానికి ఒక అనాథకు పట్టం కట్టాలని తనే బలైపోయిన ఒక త్యాగశీలి కథ విన్నావా లక్ష్మి? త్యాగశీలి కథ విన్నావా? పెంచిన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనుకునే రేఖ నా కూతురు కాదు, నా కూతురు కానే కాదు. నా బిడ్డ శశి, శశే నా బిడ్డ. పునాదులు కదిలిన నా వంశ గౌరవాన్ని మళ్ళీ నిలబెట్టడం కోసం ఆ పునాదుల్లోనే సమాధి అయిపోయిన శశే నా బిడ్డ, శశే నా కూతురు. అమ్మా శశి, నిన్ను నా చేజేతులా నేనే చంపుకున్నానమ్మా. నేను నీ తండ్రి కాదమ్మా, కసాయివాణ్ణమ్మా, రాక్షసున్నమ్మా, రాక్షసుని.
నాన్న.
లక్ష్మి.
అయ్యయ్యో, ఎంత పని జరిగింది. ఆ కళ్యాణి
డబ్బు కోసం ఆ బజారు మనిషి ఆడిన నాటకం మాది.
ఆ రాక్షసి కారణంగా శశి తన కూతురు కాదన్న నిర్ణయానికి వచ్చారు శేఖరం గారు. ఈ విషయం విని ఇంకా కుమిలిపోతూ ఉంటారు.
అవును బాబు, రేఖమ్మ మోహన్ తప్ప ఇంకెవరినీ చేసుకోనని అయ్యగారిని ఎదిరించింది. దానికి తోడు శశమ్మను గురించిన నిజం తెలిసింది. దాంతో అయ్యగారు బాగా నలిగిపోయారు బాబు. ఏ దేవుడి శాపమో అది.
జరిగినవన్నీ అబద్ధాలైనట్టు శశి చావు కూడా అబద్ధమేనేమో?
లేదు బాబు, ఆనాడు పోలీస్ ఇన్స్పెక్టర్ అందించిన ఉత్తరం నగలు శశమ్మ చావును రుజువు చేశాయి. ఏమిటో ఇంకా ఎన్ని సుడిగుండాలో చిక్కుకోబోతుందో ఆ పచ్చడి కాపురం.
నమస్కారం అమ్మా. నమస్కారం అండి.
నమస్కారం.
లలిత కళాభిమాని మీ నాన్నగారి ధన సహాయంతో పది సంవత్సరాల క్రితం చిన్న నాట్య కళాశాల ప్రారంభించాం. అది పెరిగి పెద్దదై ఇప్పుడు వంద మంది వర్ధమాన కళాకారులను తయారు చేసింది.
చాలా సంతోషం.
వచ్చే ఆదివారం నాడు పిల్లల వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. దానికి తమని ముఖ్య అతిథిగా పిలవడానికి వచ్చాం.
షూర్.
శశి, పూలదండేది లోపలుంది, త్వరగా తీసుకురా. అలాగే. రండి.
నమస్కారం.
నమస్కారం. రండి.
శశి కాదు, శశి శశి, ఇది కళా నిజమా?
వదలండి, నా పేరు శశి కాదు, శారద.
కాదు, నువ్వు శశివే. నా నుంచి ఎంత దూరం పారిపోదాం అనుకుంటున్నావు?
లేదు, మీరు పొరపడుతున్నారు. నా పేరు శారద.
ఏది? ఆ మాట సూటిగా నా కళ్ళల్లోకి చూసి చెప్పు.
ఏమిటి దౌర్జన్యం? వదలండి.
ఆత్మవంచన చేసుకుంటున్నావా?
ఆత్మవంచన చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. అసలు మీరెవరు, నేనెవరు?
శశి, శశి, ఆ మాటని నా గుండెను ముక్కలు ముక్కలు చేయకు శశి, ప్లీజ్.
ఏమండి,
అదిగో అదిగో, అదే పిలుపు. ఆ పిలుపు కోసమే నేను తప్పించిపోతున్నాను. చెప్పు శశి.
నేను శశిని కాదు, శారదని. శారదని.
నా హృదయంలో ప్రేమ జ్యోతిని వెలిగించిన శశి నువ్వు కాదు?
కాదు
నాతో ఆడి పాడి నా గుండెల్లో అమృతాన్ని కురిపించిన శశివి నువ్వు కాదు?
కాదు కాదు కాదు.
అమ్మా.
అమ్మా, మీరైనా చెప్పండి అమ్మా, నా పేరు శశి కాదని.
అవును బాబు, ఈవిడ శశి కాదు, శారద. ఈవిని చూసి మీరెవరనుకుంటున్నారు? చిన్నప్పటి నుంచి ఈ ఆశ్రమంలోనే పెరిగింది.
అలాగా? సారీ. ఏమిటో ముమ్మూర్తిలా మా శశిలాగా కనబడితే ఇంకా నమ్మలేకపోతున్నాను. Sorry Sharada, I am very sorry.
పద బాబు.